Praise the Lord. దేవుడు మనకు మరొక నూతన సమయాన్ని కలుగజేసిన విధానాన్ని బట్టి దేవునికి వందనాలు. మరి ఈ దినమందు ప్రియులారా, మనము 2వ కొరింథీ 12వ అధ్యాయం గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాం. ఇందులో మరి పౌలు గారి యొక్క విజన్స్, రివలేషన్స్ అంటే ఉద్యమాన్ని గురించి, వారి యందు కలిగిన ఆసక్తి గురించి, కొరింథీయుల పట్ల ఎలా కలిగి ఉన్నాడు అన్నది మొదటి భాగంగా. రెండవది Paul's concern for the Corinthians. ఆయన ఎప్పుడు కూడా కొరింథీయుల పట్ల ఎంతో శ్రద్ధ కలిగి ఉన్నాడు. దాని విషయాన్ని గురించి సంక్షిప్తంగా తెలుసుకుందాం ప్రియులారా. అబద్ధ బోధకులు వారి మహిమను శక్తిని బట్టి అతిశయపడుతూ ఉంటారు. మహిమా శక్తిని బట్టి అతిశయపడుతూ ఉంటారు. పౌలైతే తన బాధలు బలహీనత యందే బలవంతుణ్ణి అంటూ ఉంటాడు. పౌలు గారైతే ఏంటి, ఆయన యొక్క బాధలు బలహీనతల్లో ఎప్పుడైతే బాధలు బలహీనతలు ఎక్కువగా ఉంటూ ఉంటాయో అప్పుడు నేను బలవంతుణ్ణి అంటూ ఉన్నాడు. అందుకనే పౌలు గారి యొక్క స్లోగన్ ఏమిటి? బ్రతుకైతే క్రీస్తు, చావైతే మేలు. ఆయన బ్రతికే బ్రతుకులు ఎన్ని కష్టాలు వచ్చినప్పటికీ కూడా అది క్రీస్తుని చూసుకుంటూనే ఆయన వాటిని భరిస్తూ ఉంటాడు. చనిపోవటం సంభవిస్తే క్రీస్తునందు చనిపోతాడు కాబట్టి అది మేలు అనుకుంటూ ఉంటాడు. తన బాధలు బలహీనతలు ఎందే బలవంతుణ్ణి అంటాడు. ఎక్కువగా బాధలు కలిగినప్పుడు, బలహీనతలు వచ్చినప్పుడు, మరి రక్షణ భాగ్యం లేని వారి విషయంలో వారికి రక్షణ కలుగు చేసే సమయంలో ఈ బాధలు అలాగే బలహీనతలు ఎన్ని ఉన్నప్పటికీ కూడా వాటిని అధిగమించి దేవుని యొక్క రక్షణ కార్యంలో ముందుకు పోతూ ఉంటాడు. మరి విగ్రహముల గురించి ఏమంటున్నాడు సంక్షిప్తంగా తెలుసుకుందాం ప్రియులారా. మీరు జీవము లేని విగ్రహములను విశ్వసిస్తున్నారు, ఎలా వాటి ద్వారా నడుపబడుతున్నామని విశ్వసిస్తున్నారు. అంటే విగ్రహారాధన ఎక్కువగా ఉంది కాబట్టి జీవము లేని విగ్రహాలన్నింటినీ కూడా ఏం చేస్తూ ఉన్నారు, విశ్వసిస్తూ ఉన్నారు. మరి ఎవరైతే దేవుని యందు భయభక్తులు కలిగి దేవుని యందు విశ్వాసం కలిగి ఉంటారో, మరి విశ్వాసం ద్వారా దేవుని వెతకాలి కానీ విగ్రహాలను వెంబడించడం ఏంటి? మరి పరిశుద్ధత గురించి ఏమంటున్నాడు? కానీ పరిశుద్ధాత్మ మౌనమైనది, మరణమైనది కాదు. అందున పరిశుద్ధాత్మ దేవుని బిడ్డలను వారి యొక్క అసంపూర్ణత నుండి సంపూర్ణతలోనికి నడిపిస్తుంది. ఎప్పుడైతే పరిశుద్ధాత్మ మనల్ని ఆవహించి ఉంటుందో అది ఎప్పుడు కూడా బిడ్డల్లో ఉన్న అసంపూర్తిని, డౌట్ఫుల్ మైండ్ని తీసివేస్తూ ఉంటుంది. అంటే అసంపూర్ణతలో నుంచి సంపూర్ణతలోనికి నడిపిస్తూ ఉంటుంది. అంటే ఏమిటి? ఎప్పుడైతే నువ్వు నిశ్చయత లేకుండా ఉంటావో, అంటే అనిశ్చితమైన స్థితిలో నీవు ఉంటున్నప్పుడు నిన్ను నిశ్చయతలోనుగా నడిపిస్తూ ఉంటుంది. అసంపూర్ణం నుంచి సంపూర్ణతలోనికి నడిపిస్తూ ఉంటుంది. అలా చేసి వారిని ఏంటంటే వారి ఆత్మ యందు పూర్ణులుగా చేస్తుందని చెప్పి అంటున్నాడు. మరి అదేవిధంగా వారందరూ కూడా ఒకరి పట్ల ఒకరు విశ్వాసం కలిగి పరిశుద్ధాత్మ పూర్ణులుగా ఉండాలి. అంటే విగ్రహారాధకుల గురించి, మరి పరిశుద్ధాత్మను ఆశ్రయించిన వారు ఎలా ఉండాలన్న దాని గురించి తెలియజేస్తున్నాడు. మరి ఆత్మఫలాలు కూడా ఏమంటున్నాడంటే, మనం క్రీస్తులో నూతన జీవితాన్ని గడుపుచున్న విధానాన్ని బట్టి మనలో ఈ ఆత్మఫలాలు ఫలిస్తాయి. మనం ఎప్పుడైతే క్రీస్తునందు పరిశుద్ధంగా ఉంటూ ఉంటామో అప్పుడు ఆత్మఫలాలు అప్పుడు వికసిస్తూ ఉంటారు. ఆ 9 ఆత్మఫలాలు కూడా దేవునికి సంబంధించినవి. నీవు దేవుని యందు పరిశుద్ధంగా నడుచుతూ ఉన్నప్పుడు ఆత్మఫలాలు నీలో ఫలించేవిగా ఉంటాయి అంటున్నాడు. ఇంకా ఏమంటున్నాడంటే, నీవు నాతో కూడా పరదేశంలో ఉందువని నిశ్చయముగా నీతో చెప్పుచున్నాను. ఈ లూకా 23:43 అంటున్నాడు. మరి యేసుక్రీస్తు వారు అభయమిస్తా ఉంటాడు ఒక పాపికి. మనము అలాంటి విరిగిన మనసు, నలిగిన హృదయం కలిగి పశ్చాత్తాపం కలిగి ఉన్నప్పుడు చివరి బొట్టు విడిచే వరకు కూడా యేసుక్రీస్తు వారు ఆయన రక్షణ భాగ్యాన్ని మనకు కలుగు చేసేవాడుగానే ఉన్నాడు. ఆయన ఆత్మఫలాలు నీలో వికసించినప్పుడు, ఫలించినప్పుడు అవి నీకు మేలుకరంగా ఉంటాయి. మరి ఆ దొంగ కూడా ఆఖరి సమయంలో మరి పశ్చాత్తాపడ్డాడు కాబట్టి ఆ బిడ్డ కూడా పరదేశం కలిగజేసి ఉన్నాడు దేవుడు. నాకు కలిగిన ప్రత్యక్షతలు బహు విశేషముగా ఉన్నందున నేను అత్యధికంగా హెచ్చిపోకుండా నిమిత్తము నా శరీరంలో ఒక ముళ్ళు నేను అత్యధికముగా హెచ్చిపోకుండా నిమిత్తము నన్ను నలగగొట్టుటకు సాతాను యొక్క దూతగా ఉంచబడి. ఒక ముళ్ళును మరి నలగొట్టడానికి దేవుడు అక్కడ పెట్టి ఉన్నాడు. నా శరీరములో ఒక ముళ్ళు అత్యధికంగా హెచ్చిపోకుండా తగ్గించుకోవటానికి.
అది నా యొద్ద నుండి తొలగిపోవలనని దాని విషయమై ముమ్మారు ప్రభు నేను వేడుకుంటుని. అదిగో ఆ యొక్క శ్రమల్లో నుంచి నన్ను విడిపించమని నేను వేడుకున్నాను అంటున్నాడు. శ్రమలు వచ్చినప్పుడు, అలాంటి ముళ్ళు నీకు వచ్చినప్పుడు నీలో ఉన్న ఎన్నో అపరిశుద్ధతను తొలగించి నిన్ను పరిపూర్ణంగా చేస్తూ ఉంటుంది. అందుకనే మరి 9వ వచనంలో ఏమంటున్నాడంటే, నా కృప నీకు చాలును, బలహీనత యందు నా శక్తి పరిపూర్ణమగుచున్నదని ఆయనతో చెప్పెను. బలహీనత యందు నా శక్తి పరిపూర్ణమగుచున్నది. నీవు ఎప్పుడైతే బలహీనుడిగా ఉంటావో, శక్తి లేని వాడిగా ఉంటావో, నిరాశలో ఉంటూ ఉంటావో, దుఃఖములో ఉంటూ ఉంటావో, అప్పుడు నా శక్తి పరిపూర్ణమగుతున్నది. నిరాశ నుంచి ఆశలోనికి, బలహీనత నుంచి బలములోనికి, దుఃఖము నుంచి సంతోషములోనికి, నీ కన్నీళ్లు తుడిచి సంతోషాన్ని కలుగు చేసేది దేవుని యొక్క ఆత్మ, దేవుని యొక్క కృప. కాగా క్రీస్తు శక్తి నా మీద నిలిచి ఉండు నిమిత్తము విశేషముగా నా బలహీనతల యందే బహు సంతోషముగా అతిశయపడుతుంది. ఎప్పుడైతే బలహీనుడిగా ఉంటూ, దీన మనస్కులుగా ఉంటూ, నేనే అనే అతిశయం మనలో రాకుండా లోక సంబంధమైన పనులన్నీ చేయించు దేవునికి వ్యతిరేకులుగా ఉండటం కన్నా ఏమంటున్నాడు? కాగా క్రీస్తు శక్తి నా మీద నిలిచి ఉండు నిమిత్తము విశేషముగా నా బలహీనతల యందే బహు సంతోషముగా ఉంది. ప్రతి బలహీనతలో కూడా ఉంటూ ఉన్నప్పుడు మనం ఎప్పుడు కూడా దేవుని ధ్యానించే వారముగా ఉంటాం. దేవుని పరిశుద్ధత గురించి మనం ఆలోచించే వారంగా ఉంటాం. పరిశుద్ధతకు సమీపంలో ఉంటాం. కాబట్టి అది నీకు మేలు అంటున్నాడు. మరి రెండవ చూసినప్పుడు కొరింథీయుల గురించి పౌలు గారి యొక్క బాధ గురించి ఇక్కడ మాట్లాడుతూ ఉన్నాడు. నేను అవివేకనైతిని, మీరే నన్ను బలవంతం చేసితిరి. నేను మీ చేత మెప్పు పొందవలసిన వాడను. ఏలయనగా నేను ఏమాత్రపు వాడను కాక పోయినను మిక్కిలి శ్రేష్ఠులైన ఈ అపోస్తలుల కంటే నేను ఏ విషయంలోనూ తక్కువ వాడను కాను. ఎందుకంటే పౌలు గారు ఇక్కడ ఈ మాట అంటూ ఉన్నాడు, మిక్కిలి శ్రేష్ఠులైన అపోస్తలుల కంటే నేను ఏ విషయంలోనూ తక్కువ వాడను కాను. దీని వివరణ మనం చూసినప్పుడు గలతీయులు 2వ అధ్యాయంలో అంటున్నాడు, సున్నతి పొందిన వారికి బోధించుటకే సువార్త పేతురుకు అప్పగింపబడెను, అలాగూ సున్నతి పొందిన వారికి బోధించుటకు నాకు అప్పగింపబడినని వారు చూచినప్పుడు, అనగా సున్నతి పొందిన వారికి అపోస్తలుడవుటకు పేతురుకు సామర్థ్యము కలుగచేసిన వాడే అన్ని జనులకు అపోస్తలుడవుటకు నాకును సామర్థ్యము కలుగచేసినని వారు గ్రహించినప్పుడు, స్తంభములుగా ఎంచబడిన యాకోబు, కేఫా, యోహాను అనువారు నాకు అనుగ్రహింపబడిన కృపను కనుగొని మేము అన్యజనులకును తాము సున్నతి పొందిన వారికిని అపోస్తులుగా ఉండవలనని చెప్పి తమతో పాలివారమగుటకు సూచనగా నాకును బర్నబాకును కుడి చేతిని ఇచ్చిరి. ఇది ఎంత పెద్దదో చూడండి. ఇక్కడ పౌలు గారు, బర్నబా, మరి అంతకుముందు పెద్దలుగా ఉంటున్నవారు యాకోబు, మరి కేఫా, యోహాను, పేతురు, వీరందరూ కూడా సీనియర్స్ గా ఉన్నారు. మేము అన్ని జనులను చూస్తూ ఉంటాం, మరి సున్నతి పొందిన వారిని మీరు చూస్తూ ఉండండి. అది నిమిత్తం ఎవరికి కుడి చేతిని ఇచ్చి ఉన్నారు అంటున్నారు? పౌలుకి బర్నబాకి ఇచ్చి ఉన్నారు అంటున్నారు. ఇవన్నీ కూడా సువార్తల్లో ఎంతో కట్టుదిట్టమైన విధానంలో పౌలు గారు సంఘ పరిచర్య ఎలా జరగాలి, ఎవరెవరు చేస్తూ ఉన్నారు, ఇవన్నీ కూడా పెద్ద పెద్ద సబ్జెక్టులే. అందరూ కూడా పెద్ద పెద్ద వారే. మరి అందరి నుంచి ఇక్కడ వీరిద్దరి గురించి మాట్లాడుతూ ఉన్నాడు, బర్నబా గురించి మరి పౌలు గురించి. సూచక్రియలను, అద్భుతములను, మహత్కార్యములను మీ మధ్య నిజముగా కనుపరచబడెను. 13వ 12వ వచనంలో అంటున్నాడు, సూచక క్రియలు, అద్భుతములు, మహత్కార్యములు. ఎప్పుడైతే మనము దేవుని యందు పరిశుద్ధంగా ఉంటూ మరి దేవుణ్ణి వేడుకుంటూ ఉంటామో, మరి పరిచర్యలో ఉంటున్న ఇబ్బందులన్నింటినీ కూడా దేవుడు తన యొక్క మహిమ చేత, తనను ప్రేమించిన రక్షింపబడిన బిడ్డల చేత కార్యాలు జరిపిస్తూ ఉంటాడు. ఇంకా ఇక్కడ పౌలు గారు ఏమంటున్నాడంటే, ఎలాగనగా అన్ని జనులు విధేయులగునట్లు వాక్యము చేతను, క్రియల చేతను, పరిశుద్ధాత్మ బలము చేతను క్రీస్తు నా ద్వారా చేయించిన వాటిని గూర్చే గాని మరి దేనిని గూర్చి మాట్లాడ తెగింపను. ఇదిగో చూడండి, ఇక్కడే తెలిసిపోతుంది. బ్రతుకైతే క్రీస్తు, ఏదైతే క్రీస్తు నాకు చెప్పి ఉన్నాడో దాని గురించే మాట్లాడతాను కానీ మరి దేని గురించి కూడా మాట్లాడను అంటున్నాడు. మరి ఇక్కడ వారి విషయంలో ఉన్న బాధ్యత ఎలాంటిది ఇక్కడ మనం చూసినప్పుడు ఒకసారి, అంటే కొరింథీయులు పశ్చాత్తాపాన్ని, దేవుడు ఆధ్యాత్మిక సత్యాలను నేర్పేందుకు క్రీస్తు ద్వారా అన్న రాయబారుల ద్వారా సూచనలు చూపించి ఉన్నాడు.
ఇంకా ఏమంటున్నాడంటే, దయ్యం పట్టిన గ్రుడ్డివాడును మూగవాడునైన ఒకడు ఆయన యొద్దకు తేబడెను. అప్పుడు జనులు విస్మయముంది, ఈయన దావీదు కుమారుడు కాడా అని చెప్పుకొనుచుండిరి. ఈ వింతలు మరి ఆశ్చర్యకరమైన పనులన్నీ కూడా అపోస్తలుడిగా ఉంటున్నప్పుడు కొరింథీయులు ఏం చేస్తూ ఉన్నాడు. అందుకనే అప్పుడు జనులు విస్మయం ఉంది, ఏమంటున్నారు, ఈయన దావీదు కుమారుడు కాడా అని చెప్పుకొనుచుండిరి. మరి పౌలు గారు ఇవన్నీ చేస్తూ ఉన్నప్పుడు వీటన్నిటి గురించి ప్రజలు ఏమనుకుంటున్నారు, ఈ అద్భుతాల గురించి ఇవన్నీ చూస్తూ ఉన్నారు కాబట్టి మరి మానవాతీతమైన శక్తితో క్రీస్తు రాయబారుల సూచనలు దేవుడు వారిని ఎన్నుకుని ఉన్నాడు. మానవాతీతమైన పనులు చేయటానికి వీలుగా వారందరినీ రాయబారులుగా, అంటే యేసుక్రీస్తు వారి తరపున వారు పనులు చేసేవారుగా వారికి ఆత్మానుగ్రహమును కలుగు చేసి వారిని ఎన్నుకుని పంపించి ఉన్నాడు అంటున్నాడు. కాబట్టి ఏమిటి, వారు దేవుని సత్యాన్ని నేర్పించారని తెలియజేస్తుంది. ఎవరినైతే దేవుడు పంపించున్నాడో, ఎవరికైతే తన యొక్క ఆత్మను అనుగ్రహించి ఉన్నారో వారందరూ కూడా ఏం చేస్తూ ఉన్నారు, ప్రజల్లోనికి వెళ్ళి దేవుని సత్యాన్ని నేర్పుతూ ఉన్నారు. ఇంకేమంటున్నాడంటే యాక్ట్స్ లో, ఒక వ్యక్తి దేవుని ద్వారా పంపబడ్డాడో లేదో తెలుసుకోవాలంటే అతని అద్భుతాలను కాదు గాని అతని సందేశం, నమ్మకం, జీవన విధానం కొత్త నిబంధనకు అనుకూలంగా ఉన్నవా లేదా అన్న దాన్ని బట్టి తెలుసుకోగలం. ఇవన్నీ కూడా ఏంటంటే క్రీస్తు రక్తం చేత ప్రోక్షించబడే రక్షణ పొందిన తరువాత వారి యొక్క క్రియలన్నీ కూడా క్రీస్తుకు అనుకూలంగా ఉన్నాయా లేకపోతే అనుకూలత లేకుండా ఉన్నవా అన్నవి తెలుసుకోవటానికి ఏంటంటే పైన చెప్పినవన్నీ కూడా సూచనలకి తెలియజేస్తున్నాడు. ఇంకా ఏమంటున్నాడంటే ఒక వ్యక్తి విశ్వాసం ద్వారా ప్రభువని యేసును స్వీకరిస్తే అప్పుడే అతడు ఏ రకమైన ఇబ్బంది లేకుండా సూటిగా దేవుని నుంచి దేవుని ఆత్మను పొందుతాడు. విశ్వాసం ద్వారా యేసు ప్రభువుని స్వీకరించినప్పుడు మరి దేవుని బిడ్డగా ఎంచబడతాడని చెప్పి అంటున్నాడు. సూటిగా దేవుని నుంచి దేవుని ఆత్మను పొందుతాడు అన్నాడు.
ఇంకా ఇక్కడ ఏం మాట్లాడుతున్నాడంటే, రక్షణ శుభవార్త విన్నప్పుడు ఆయన మీద నమ్మకం ఉంచారు. మీరు నమ్మి ఆయనలో దేవుడు వాగ్దానం చేసిన పవిత్రాత్మ ముద్ర మీ మీద పడినప్పుడు ఆయన దేవుడు వాగ్దానంతో చేసిన పవిత్రాత్మ ముద్ర మీద పడుతుంది. అంటే ఎప్పుడైతే యేసుక్రీస్తు వారిని మీరు నమ్ముతారో, నమ్మినప్పుడు ఆయన యొక్క పవిత్రమైన ముద్ర అంటే ఏంటి? ఆయన యొక్క పవిత్రమైన ఆత్మ మీలో ప్రవేశించి రక్షణ కలుగు చేస్తుంది. కాబట్టి ఆ ముద్ర, రక్షణ ముద్ర మీలో పడుతుంది అంటున్నాడు. సత్యవాక్కు అంటే ఏమంటున్నాడంటే రక్షణ సువార్త అంటున్నాడు. మనం నమ్మిక ఉంచినప్పుడు మరి దేవుని యొక్క వాగ్దానం ప్రకారం ఆయన రక్షణ అంటే పవిత్రాత్మ ముద్ర ద్వారా ఆయన రక్షణ పొందుకునే వారంగా మనం ఉంటాము. ఇదంతా ఏంటంటే రక్షణ పొందుకోవటానికి దేవుని యందు విశ్వాసం కలిగినప్పుడు, మన పాపములన్నింటినీ మనం ఒప్పుకున్నప్పుడు, మనం పరిశుద్ధతలోనికి వచ్చినప్పుడు ఆ పరిశుద్ధీకరణకు సంబంధించిన ముద్ర పడటము రక్షణ ముద్ర, దాని గురించి ఇక్కడ తెలియజేస్తున్నాడు. ఇంకా ఏమంటున్నాడంటే, ఇదిగో మూడవసారి మీ యొద్దకు వచ్చుటకు సిద్ధముగా ఉన్నాను, వచ్చినప్పుడు మీకు భారముగా నుండను, మీ సొత్తును కాదు మిమ్మనే కోరుచున్నాను. కాబట్టి మూడవసారి మీ దగ్గరకు వస్తాను, వచ్చినప్పుడు మీ సొత్తును కాదు మిమ్మనే కోరుతాను అంటున్నాడు. అందుకనే దేవుడు ఏమంటూ ఉంటాడు, నీ వెండినైనను బంగారంనైనను దేనినైనా నేను ఆశించను, నీ హృదయం నాకిమ్ము అంటాడు. ఆ పాట కూడా మనం వింటూ ఉంటాం. ఇంకా కొన్ని నీతులు ఏం చెప్పుతున్నాడంటే, పిల్లలు తల్లిదండ్రుల కొరకు కాదు, తల్లిదండ్రులే పిల్లల కొరకు ఆస్తి కూర్చతగినది కదా అంటున్నాడు. బాధ్యతలు ఎలా పెడుతున్నాడో చూడండి. పిల్లలు తల్లిదండ్రులకు ఆస్తులు సంపాదించడం కాదు, తల్లిదండ్రులే పిల్లల కొరకు ఆస్తి కూడబెట్టాలి అంటున్నాడు. ఇది భౌతికమైన ఆత్మీయమైన రెండు కూడా. వీరు రక్షణ పొంది దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నప్పుడు ఆ రక్షణ భాగ్యాన్ని బిడ్డలకు కలుగు చేసేవారుగా ఉంటారు. అది స్వాస్థ్యము, రక్షణ స్వాస్థ్యము. సరే, భౌతిక సంబంధమైనది మనం ఎన్నో మాట్లాడుతూ ఉంటాం, అది వేరే విషయం.
మరి ఆత్మ సంబంధమైన విషయాల్లో మరి మీరు ఆత్మయందు నిండిన వారై మీ బిడ్డలకు ఆత్మానుగ్రహాన్ని కలుగు చేయాలంటున్నాడు. ఇంకా ఏమంటున్నాడంటే ఇక్కడ, మీరు మాకు బహు ప్రియులై ఉంటిరి గనుక మీ యందు విశేషాపేక్ష గలవారమై దేవుని సువార్తను మాత్రమే గాక మా ప్రాణమును ఇచ్చుటకు సిద్ధపడి ఉంటిమి. చూడండి, ఎలాగోనైతే పరిచర్యలో వచ్చి ఉన్నారు పౌలు గారు, పౌలు గారి యొక్క బృందము దేవుని సువార్తను మాత్రమే కాక మా ప్రాణములను మీకు ఇచ్చుటకు సిద్ధపడి ఉంటిమి. దేవుని సువార్తను ప్రకటించటంలో, దేవుని సువార్తను మీకు అందజేయటంలో మా ప్రాణములు పోయినా పర్వాలేదు, వాటిని తృణప్రాయముగా ఎంచి మీ దగ్గరకు వచ్చి రక్షణ సువార్తను ప్రకటించుచున్నామని చెప్పుచున్నాడు. ఇంకా ఏమంటున్నాడంటే 1 కొరింథీలో, మీరు ఏది కోరుచున్నారు? నేను బెత్తముతో మీ యొద్దకు రావలననా, ప్రేమతోనూ సాత్వికమైన మనసుతో రావలననా? మీరేం కోరుచూ ఉన్నారు? సాత్వికమైన మనసుతో రావాలనుకుంటున్నారా? బెత్తంతో రావాలనుకుంటున్నారా? రక్షణ పొంది ఉన్నారా? రక్షణ లేని వారిగా ఉన్నారా? రక్షణ పొందిన వారంతా ఏంటి? గొర్రెలుగా. రక్షణ లేని వారంతా ఏంటి? అదిగోటు అగ్నిగుండమునకు బలి కాబడతారు. కాబట్టి హెచ్చరిక ఎందుకు ఇస్తున్నాడంటే, వారిలో దోషములు ఉన్నవి కాబట్టి వాటిని సరిదిద్దుకున్నప్పుడు దేవునికి సమీపస్తులుగా ఉంటారు, కానప్పుడు దూరస్తులుగానే ఉండిపోతారని చివరి వార్నింగ్ ఇస్తూ ఉన్నాడు. కాబట్టి ఎన్నో ఆత్మీయ మర్మాలు ఇస్తూ ఉన్నాడు ప్రియులారా. మరి దేవుని కృపను బట్టి 2వ కొరింథీ 12వ అధ్యాయంలోకి వచ్చి ఉన్నాం. ఇక్కడ కూడా కొన్ని విషయాలు మనం తెలుసుకున్నాం. ఆత్మీయ మర్మాలు, దేవుని యందు మనం భయభక్తులు కలిగి ఎలా ఉండాలన్నది తెలియచేస్తున్నాడు పౌలు గారు. ఇంకొక చివరి అధ్యాయం ఉన్నది, దాని తర్వాత మనం నేర్చుకుందాం. ఇప్పటి వరకు దేవుడు మనకు అనుగ్రహించిన ఈ సమయము ఇందు తెలియచేసిన విషయంలో మనము దేవునికి లోబడి మనలను మనము కడుగుకొని దేవునికి పరిశుద్ధమైన బిడ్డలుగా నిలబడినప్పుడు అది మనకు మేలుకరంగా ఉంటుంది, దేవునికి సంతోషకరంగా ఉంటుంది. కాబట్టి ఈ చిన్న వాక్యమును దేవుడు దీవించును గాక. ఆమేన్, ఆమేన్.